పడటంతో జీహెచ్ఎంసీ సిబ్బంది అప్రమత్తమయ్యారు. రోడ్లపైన నీళ్లు నిలిచిన ప్రాంతాల్లో సహాయక చర్యలు ముమ్మరం చేశారు. నీటిని తొలగిస్తూ ఉన్నారు. ఎమర్జెన్సీ బృందాలు సిద్ధంగా ఉన్నాయి. చార్మినార్, ఖైరతాబాద్, కూకట్పల్లి, ఎల్బీ నగర్, సికింద్రాబాద్ కు ఎల్లో అలర్ట్ ఇచ్చారు. మరోవైపు జిల్లాల్లోనూ పలు చోట్ల వాన కురిసింది. కొన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వాన పడింది. పలు జిల్లాలకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఎల్లో అలర్ట్ జారీ చేసింది. పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, సిద్దిపేట, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తితో పాటు నారాయణపేట్, జోగులాంబ గద్వాల జిల్లాకు ఎల్లో అలర్ట్ ఇచ్చారు. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని పేర్కొంది. సో ఒక్కసారిగా హైదరాబాద్ లో కురిసినటువంటి వర్షానికి జలమయమైన రోడ్ల దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. పలు ప్రాంతాల్లో మొత్తం కూడా ఆ వరద నీరు వచ్చి చేరింది. దీంతో ట్రాఫిక్ జామ్ అయినటువంటి విజువల్స్ కూడా మనం చూడొచ్చు. వాహనదారులు అయితే హఠాత్తుగా కురిసినటువంటి ఈ వర్షానికి ట్రాఫిక్ లో చిక్కుకొని తీవ్ర అవస్థలు పడుతూ ఉన్నారు. హైదరాబాద్ లో మధ్యాహ్నం కుండపోత వర్షం కురిసింది. మార్నింగ్ నుంచి కూడా వాతావరణం వేడిగా ఉన్నప్పటికీ కూడా మధ్యాహ్నం ఒక్కసారిగా క్లైమేట్ మారిపోయింది. భారీ వర్షం కురిసింది. ముఖ్యంగా మనం చూసినట్లయితే చార్మినార్, ఖైరతాబాద్, కూకట్పల్లి, ఎల్బీ నగర్, సికింద్రాబాద్ కు ఎల్లో అలర్ట్ ని కూడా జారీ చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. మొత్తం భారీ వర్షంతో నగరంలో అన్ని ప్రధాన కూడళ్లలో కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. వాహనదారులు ట్రాఫిక్ లో చిక్కుకొని కష్టపడుతూ ఉన్నారు. హైదరాబాద్ లో ఇందాక కురిసినటువంటి భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయాయి. కుండపోత వర్షానికి ఎఫెక్ట్ అయినటువంటి ప్లేసెస్ మనం 10TV screen పైన విజువల్స్ లో చూడొచ్చు. తాజా అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాముడు మనకు అందుబాటులో ఉన్నారు. రాముడు,
సంధ్య, హైదరాబాద్ నగరంలో కొద్దిసేపటి క్రితం కురిసినటువంటి భారీ వర్షం కారణంగా అనేక ప్రాంతాల్లో సిటిజన్స్ అయితే తీవ్ర ఇబ్బందులు పడ్డారని చెప్పవచ్చు. ప్రధానంగా ముఖ్యంగా ఇటు జూబ్లీ హిల్స్, అదేవిధంగా సికింద్రాబాద్ సర్కిల్ తో పాటు ఇటు కార్వాన్ ఈ ప్రాంతాల్లో చాలా ఎక్కువ వర్షపాతం నమోదు కావడం జరిగింది. కొద్ది సమయంలోనే దాదాపు 6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది ఇటు షేక్పేట్ కానీ అదేవిధంగా జూబ్లీ హిల్స్, యూసుఫ్గూడ ప్రాంతాల్లో. దాంతో ఈ ప్రాంతంలో మొత్తం వరద నీరంతా కూడా రోడ్లపై కాలువలను తలపిస్తూ పారుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతో తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడ్డారు సిటిజన్స్. ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో కొన్ని జంక్షన్ల వద్ద వరద నీరు కారణంగా ట్రాఫిక్ అయితే చాలా స్లోగా మూవ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరికొద్ది రోజుల పాటు ఈ వర్షాలు ఉన్నటువంటి నేపథ్యంలో జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అధికారులు కొంత అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. అయితే కొద్ది సమయంలోనే కేవలం గంట వ్యవధిలో 2 సెంటీమీటర్ల వర్షపాతం పడితే మాత్రమే జిహెచ్ఎంసీలో ఉండేటువంటి నాలా వ్యవస్థ దానిని అబ్జర్వ్ చేసుకోగలుగుతుంది. అంతకంటే ఎక్కువ వర్షం పడిందంటే చాలు, అది మొత్తం వరద రూపంలో రోడ్లపైకి వచ్చి వరద పారుతూ ఉంటుంది. దానివల్ల అక్కడ వెళ్ళేటువంటి వాహనదారులు కానీ అటు నుంచి వెళ్ళేటువంటి పాదాచారులు కానీ తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
ముఖ్యంగా మనం చూస్తే ఇటు జూబ్లీ హిల్స్, యూసుఫ్గూడ, షేక్పేట్ ప్రాంతాలతో పాటు ఇటు సికింద్రాబాద్లోని కొన్ని ప్రాంతాలు, ముషీరాబాద్ సర్కిల్ పరిధిలోని కొన్ని ప్రాంతాల్లో అయితే తీవ్రమైనటువంటి వరద సమస్య అయితే ఉత్పన్నమైనటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈ ప్రాంతాల్లో కొద్ది సమయంలోనే అత్యధికంగా దాదాపు 4 నుంచి 6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడం జరిగింది. గడిచినటువంటి గంట వ్యవధిలో హైదరాబాద్ నగరంలో 71 ప్రాంతాల్లో 71 వార్డుల పరిధిలో వర్షం కురవడం జరిగింది. ఇప్పుడు కూడా సిటీ అంతా మేఘావృతమైంది. ఎప్పుడు ఏ ప్రాంతంలో వర్షం కురుస్తుందా అనేటువంటి ఆందోళనలో జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి కాల్ సెంటర్ సిబ్బంది, అదేవిధంగా క్షేత్రస్థాయిలో పనిచేసేటువంటి సిబ్బంది ఉన్నారు. వీళ్లకు వచ్చినటువంటి ఫిర్యాదుల ఆధారంగా వెంటనే క్షేత్రస్థాయిలో ఉండేటువంటి సిబ్బందికి విషయాన్ని తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఆయా ప్రాంతాల్లో ఎక్కువ వర్షపాతం, ఆయా సర్కిళ్లు కానీ వార్డుల పరిధిలో కానీ ఎక్కువ వర్షపాతం నమోదైనప్పుడు ఆ ప్రాంతంలో ఉండేటువంటి ఇంజనీరింగ్ అధికారులకు, అదేవిధంగా డిప్యూటీ కమిషనర్లకు జిహెచ్ఎంసీ కంట్రోల్ రూమ్ నుంచి అలర్ట్ చేస్తున్నారు. వాళ్ళని వెంబడే వాళ్ళు క్షేత్రస్థాయిలో ఫీల్డ్లో తిరుగుతూ అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఎక్కడైనా వాటర్ స్టాగ్నేషన్ ఎక్కువగా ఉంటే, గంట కంటే ఎక్కువగా ఉంటే మాత్రం అక్కడ తప్పనిసరిగా ఉన్నత స్థాయి అధికారులు అక్కడే ఉండి అది కంప్లీట్ చేసేంత వరకు కూడా చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
రాముడు,
అందుకు అనుగుణంగా జిహెచ్ఎంసీ పనిచేస్తుంది. సంధ్య,
అయితే కొన్ని ఏరియాస్ కి ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసినట్టుగా తెలుస్తోంది. ఇంకా క్లౌడీగానే ఉంది కాబట్టి ఆ అలర్ట్ కొనసాగే అవకాశాలే ఉన్నాయా?
హైదరాబాద్ నగరానికి సంబంధించి ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది. అది హైదరాబాద్ పరిసర ప్రాంతాల జిల్లాలైనటువంటి ఇటు రంగారెడ్డి కానీ, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి ఈ ప్రాంతాల్లో అంతా కూడా ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది. ఆ ప్రాంతాల్లో కొంత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మరికొద్ది సమయంలో ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల దృష్ట్యా హైదరాబాద్ నగరంలో మరికొద్ది సేపటి తర్వాత మరోసారి వర్షం కురిసేటువంటి అవకాశం ఉంది. ఉదయం నుంచి 3 దఫాలుగా వివిధ ప్రాంతాల్లో వర్షపాతం వర్షం కురుస్తున్నటువంటి అవకాశం పరిస్థితులు అయితే ఉన్నాయి. సాయంత్రం తర్వాత కూడా అదే అవకాశం ఉండేటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. సంధ్య,
ఇప్పటికే కురిసిన వర్షానికి వాహనదారులు తీవ్ర ఇక్కట్లు పడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక మరోసారి కూడా వర్షం పడితే వారి బాధలు వర్ణనాతీతం. సో ఎలాంటి అంటే రెస్పాన్స్ టీమ్స్ ఏమైనా అరేంజ్ చేశారా? ఎలా ఉంది జిహెచ్ఎంసీ నుంచి ప్రణాళిక?
ఎస్, జిహెచ్ఎంసీకి సంబంధించి డిఆర్ఎఫ్ టీమ్స్ ఉన్నాయి. ఆ డిఆర్ఎఫ్ టీమ్స్ ఎక్కడైతే ఎక్కువ వర్షపాతం ఉందో ఆ ప్రాంతానికి తరలి వెళ్తాయి. ఆయా సర్కిళ్ల పరిధిలో అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. కానీ ఇప్పటి నుంచి దాదాపు అంటే కొద్దిసేపటి తర్వాత అన్ని ఆఫీసులన్నీ కూడా క్లియర్ అవుతుంటాయి. ఆఫీసుల నుంచి ఉద్యోగులు ఇళ్ళకి వెళ్ళేటువంటి సమయం దాదాపు 8 గంటల వరకు వర్షం పడితే మాత్రం తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రధానమైనటువంటి రోడ్లన్నీ కూడా నిత్యం రద్దీగా ఉంటాయి. వర్షం పడితే కొద్దిసేపు ఆగిపోతారు. వాళ్ళందరూ ఒకేసారి రోడ్డు పైకి వస్తారు, ఆఫీసుల నుండి ఒకేసారి బయటికి వస్తారు. దాంతో ఆ రోడ్డు పైన తీవ్రమైనటువంటి traffic jam ఉంటుంది. అంతేకాకుండా ఈ తీవ్రమైనటువంటి వర్షం కొన్ని సందర్భాల్లో చాలా ఎక్కువగా హెవీ రెయిన్ పడుతుండడంతో ఆయా ప్రాంతాల్లో రోడ్లపై కొంత గుంతలు ఉండడం, అదేవిధంగా వాటర్ స్టాగ్నేషన్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటి దగ్గర మాత్రం వరద నీరు నిలిచిపోతుంది. దాంతో రోడ్డు పైన కేవలం వన్ లేన్ మాత్రమే వాహనాలు వెళ్లేందుకోసం అవకాశం ఉంటుంది. అనేక ప్రాంతాల్లో 3 లైన్లు, 2 లైన్స్ రోడ్లు ఉన్నప్పటికీ కేవలం వన్ లైన్ లో మాత్రం రోడ్లు వెళ్ళేటువంటి వీలుంటుంది. అక్కడికి వచ్చే వరకు టూ వీలర్స్, అదేవిధంగా కార్లు, ఆటోలు అన్ని కూడా సైడ్ నుంచి వెళ్తాయి. కేవలం బస్సులు మాత్రమే ఆ వాటర్ నుంచి వెళ్ళడానికి వీలుంటుంది. కాబట్టి ట్రాఫిక్ అక్కడి వరకు చాలా స్పీడ్ గా వస్తుంది. కానీ అక్కడికి వచ్చిన తర్వాత ఒక్కసారిగా బాటిల్ నెక్ గా మారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. దాని ద్వారా అనేక జంక్షన్లు, అనేక రోడ్లలో ట్రాఫిక్ సమస్య అయితే కొనసాగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు సాయంత్రం పడేటువంటి వర్షం ఏదైతే ఉంటుందో అట్లాంటి సందర్భాల్లో సిబ్బందిని మరింత అలర్ట్ గా ఉంచుతున్నారు. ఎక్కడైనా ఇబ్బందులు వస్తే ఇమ్మీడియట్లీ గా వాళ్ళందరూ కూడా వెళ్లే విధంగా అవసరాన్ని బట్టి ట్రాఫిక్ పోలీసులు కూడా రోడ్డు మీద ఆ వాటర్ దగ్గర నిలబడి పెద్ద వాహనాలన్నింటినీ కూడా ఆ వాటర్ నుంచి పంపిస్తూ చిన్న వాహనాలన్నింటినీ ఆ సైడ్ నుంచి సింగిల్ లైన్ రోడ్లు పంపిస్తున్నటువంటి ప్రాక్టీస్ జిహెచ్ఎంసీ పరిధిలో ఉంది. ఇటు ట్రాఫిక్ కానీ జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలు కానీ ఈ విధమైనటువంటి పనులు చేస్తుంటాయి. కాబట్టి సాయంత్రం ఒకవేళ వర్షం వస్తే మాత్రం సిటిజన్స్ కు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది సిటిజన్స్. అదేవిధంగా ట్రాఫిక్ వీళ్ళతో పాటు జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలన్నీ కూడా ఇప్పటికే రోడ్డు పైన ఉన్నాయి. మరికొద్ది రోజుల పాటు ఈ వర్షాలు ఇలాగే కొనసాగేటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచించినటువంటి నేపథ్యంలో అవసరమైన చర్యలు అయితే జిహెచ్ఎంసీ తీసుకుంటుంది.
Okay
కానీ భారీ వర్షాలు పడ్డప్పుడు మాత్రం ఇబ్బందులు మాత్రం సిటిజన్స్ ఎదుర్కొంటున్నారు.
right Ramudu. So Hyderabad వ్యాప్తంగా కూడా కుండపోత వర్షం కురిసింది. భారీ వర్షంతో మొత్తం వరద రహదారులను చుట్టుముట్టినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ వర్షపాతానికి మొత్తం రోడ్లన్నీ జలమయం కావడంతో ట్రాఫిక్ లో పలు వాహనాలు కూడా చిక్కుకుపోయాయి. మనం చూడొచ్చు, ఎస్పెషల్లీ టూ వీలర్ పైన వెళ్తున్నటువంటి వారు వస్తున్నటువంటి ఆ వరద ప్రవాహానికి బైక్స్ అన్ని కూడా స్కిడ్ అయిపోయి అందులో నిలువరించలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నట్టుగా కనిపిస్తోంది. మొత్తం హైదరాబాద్ మొత్తం కూడా కుండపోత వర్షం కురిసింది. ఎల్లో అలర్ట్ ని కూడా వాతావరణ శాఖ అధికారులు జారీ చేశారు. మరి ఇంకా కూడా క్లౌడీగా ఉన్న నేపథ్యంలో మరి కాసేపట్లో కూడా వర్షం పడేటువంటి అవకాశం ఉందని చెప్పి జిహెచ్ఎంసీ అధికారులు భావిస్తున్నారు. దానికి సంబంధించి రెస్పాన్స్ టీమ్స్ ని కూడా రంగంలోకి దించి పరిస్థితిని పర్యవేక్షిస్తూ ఉన్నారు.
సో భారీ వర్షంతో మనం చూస్తున్నాము traffic jam ఎంత మేర బార్లు తీరినటువంటి వెహికల్స్ ను కూడా మనం చూడొచ్చు. యూసఫ్గూడ ఏరియాలో భారీ traffic jam నెలకొని ఉంది. భారీ వర్షంతో రోడ్లపైన వరద నీరు చేరింది. ఈ నేపథ్యంలోనే మొత్తం కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. హైదరాబాద్లో మధ్యాహ్నం కురిసినటువంటి భారీ వర్షానికి నాలాలు ఉప్పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. రహదారులన్నీ కూడా జలమయమైపోయాయి. ఈ నేపథ్యంలోనే రోడ్లపైన ఉన్నటువంటి వాహనదారులు ట్రాఫిక్ జామ్ లో చిక్కుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు మనం చూసాం యూసఫ్ గూడలో మొత్తం కంప్లీట్ గా ట్రాఫిక్ లో జామ్ అయిపోయిన సిచ్యువేషన్ ఉంటే, మరోవైపు ఇప్పుడు 10TV screen పైన చూస్తున్న లైవ్ దృశ్యాలు షేక్పేటకి చెందిన లైవ్ దృశ్యాలు మనం చూడొచ్చు. కిలోమీటర్ల మేర వాహనాలు బార్లు తీరినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. traffic jam లో వాహనదారులు చిక్కుకున్నారు. హైదరాబాద్ లో మధ్యాహ్నం కురిసిన కుండపోత వర్షానికి వాహనదారులు చాలా ఎఫెక్ట్ అవుతూ ఉన్నారు. చిన్న చినుకు పడితేనే భాగ్యనగరంలో మనం చూడొచ్చు ట్రాఫిక్ కష్టాలు ఏ విధంగా ఉంటాయో. అలాంటిది ఈ రోజు కురిసినటువంటి 4 నుంచి 6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టుగా చెప్తూ ఉన్నారు. కిలోమీటర్ల మేర వాహనదారులు ట్రాఫిక్ జామ్ లోనే గంటల తరబడి వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడు చూస్తున్న లైవ్ విజువల్స్ మనం కేబీఆర్ పార్క్ దగ్గర నెలకొన్న తాజా విజువల్స్ ఇక్కడ కూడా మనం చూడొచ్చు. ట్రాఫిక్ లో చిక్కుకొని చాలా సేపటి నుంచి వాహనదారులు వెయిట్ చేస్తూ ఉన్నారు. కొన్ని వెహికల్స్ వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది, కానీ మరికొన్ని వెహికల్స్ అయితే traffic jam లోనే ఉన్నాయి. అయితే ఇప్పటికే మనం చూస్తున్నాం జిహెచ్ఎంసీ ఫోర్సెస్ అన్ని కూడా రంగంలోకి దిగాయి. ఆ traffic jam ని నిలువరించేటువంటి ప్రయత్నాలు కూడా మొదలుపెట్టాయి. హైదరాబాద్ లో కుండపోత వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఉదయం ఎండగా ఉన్న మధ్యాహ్నం వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. జూబ్లీహిల్స్, అమీర్పేట్, ఖైరతాబాద్, ఎస్ఆర్ నగర్ లో భారీ వర్షం కురిసింది. మాదాపూర్, బంజారా హిల్స్ లోనూ వాన దంచి కొట్టింది. భారీ వర్షానికి రహదారులు జలమయమయ్యాయి. రోడ్లపై భారీగా వరద నిలిచిపోయింది. దీంతో వాహనదారులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. పలుచోట్ల భారీగా traffic jam అయింది. ఒక్కసారిగా వాన పడటంతో జిహెచ్ఎంసీ సిబ్బంది అప్రమత్తమయ్యారు. రోడ్లపైన నీళ్లు నిలిచిన ప్రాంతాల్లో సహాయక చర్యలు ముమ్మరం చేశారు. నీటిని తొలగిస్తూ ఉన్నారు. ఎమర్జెన్సీ బృందాలు సిద్ధంగా ఉన్నాయి. చార్మినార్, ఖైరతాబాద్, కూకట్పల్లి, ఎల్బీ నగర్, సికింద్రాబాద్ కు ఎల్లో అలర్ట్ ఇచ్చారు. మరోవైపు జిల్లాల్లోనూ పలు చోట్ల వాన కురిసింది. కొన్ని ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వాన పడింది. పలు జిల్లాలకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం ఎల్లో అలర్ట్ జారీ చేసింది. పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, సిద్దిపేట, రంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తితో పాటు నారాయణపేట్, జోగులాంబ గద్వాల జిల్లాకు ఎల్లో అలర్ట్ ఇచ్చారు. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని పేర్కొంది.
సో ఒక్కసారిగా హైదరాబాద్ లో కురిసినటువంటి వర్షానికి జలమయమైన రోడ్ల దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. పలు ప్రాంతాల్లో మొత్తం కూడా ఆ వరద నీరు వచ్చి చేరింది. దీంతో ట్రాఫిక్ జామ్ అయినటువంటి విజువల్స్ కూడా మనం చూడొచ్చు. వాహనదారులు అయితే హఠాత్తుగా కురిసినటువంటి ఈ వర్షానికి ట్రాఫిక్ లో చిక్కుకొని తీవ్ర అవస్థలు పడుతూ ఉన్నారు. హైదరాబాద్ లో మధ్యాహ్నం కుండపోత వర్షం కురిసింది. మార్నింగ్ నుంచి కూడా వాతావరణం వేడిగా ఉన్నప్పటికీ కూడా మధ్యాహ్నం ఒక్కసారిగా క్లైమేట్ మారిపోయింది. భారీ వర్షం కురిసింది. ముఖ్యంగా మనం చూసినట్లయితే చార్మినార్, ఖైరతాబాద్, కూకట్పల్లి, ఎల్బీ నగర్, సికింద్రాబాద్ కు ఎల్లో అలర్ట్ ని కూడా జారీ చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. మొత్తం భారీ వర్షంతో నగరంలో అన్ని ప్రధాన కూడళ్లలో కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. వాహనదారులు ట్రాఫిక్ లో చిక్కుకొని కష్టపడుతూ ఉన్నారు. హైదరాబాద్ లో ఇందాక కురిసినటువంటి భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయాయి. కుండపోత వర్షానికి ఎఫెక్ట్ అయినటువంటి ప్లేసెస్ మనం 10TV screen పైన విజువల్స్ లో చూడొచ్చు. తాజా అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాముడు మనకు అందుబాటులో ఉన్నారు. రాముడు,
సంధ్య, హైదరాబాద్ నగరంలో కొద్దిసేపటి క్రితం కురిసినటువంటి భారీ వర్షం కారణంగా అనేక ప్రాంతాల్లో సిటిజన్స్ అయితే తీవ్ర ఇబ్బందులు పడ్డారని చెప్పవచ్చు. ప్రధానంగా ముఖ్యంగా ఇటు జూబ్లీ హిల్స్, అదేవిధంగా సికింద్రాబాద్ సర్కిల్ తో పాటు ఇటు కార్వాన్ ఈ ప్రాంతాల్లో చాలా ఎక్కువ వర్షపాతం నమోదు కావడం జరిగింది. కొద్ది సమయంలోనే దాదాపు 6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది ఇటు షేక్పేట్ కానీ అదేవిధంగా జూబ్లీ హిల్స్, యూసుఫ్గూడ ప్రాంతాల్లో. దాంతో ఈ ప్రాంతంలో మొత్తం వరద నీరంతా కూడా రోడ్లపై కాలువలను తలపిస్తూ పారుతున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతో తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడ్డారు సిటిజన్స్. ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో కొన్ని జంక్షన్ల వద్ద వరద నీరు కారణంగా ట్రాఫిక్ అయితే చాలా స్లోగా మూవ్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరికొద్ది రోజుల పాటు ఈ వర్షాలు ఉన్నటువంటి నేపథ్యంలో జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అధికారులు కొంత అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. అయితే కొద్ది సమయంలోనే కేవలం గంట వ్యవధిలో 2 సెంటీమీటర్ల వర్షపాతం పడితే మాత్రమే జిహెచ్ఎంసీలో ఉండేటువంటి నాలా వ్యవస్థ దానిని అబ్జర్వ్ చేసుకోగలుగుతుంది. అంతకంటే ఎక్కువ వర్షం పడిందంటే చాలు, అది మొత్తం వరద రూపంలో రోడ్లపైకి వచ్చి వరద పారుతూ ఉంటుంది. దానివల్ల అక్కడ వెళ్ళేటువంటి వాహనదారులు కానీ అటు నుంచి వెళ్ళేటువంటి పాదాచారులు కానీ తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా మనం చూస్తే ఇటు జూబ్లీ హిల్స్, యూసుఫ్గూడ, షేక్పేట్ ప్రాంతాలతో పాటు ఇటు సికింద్రాబాద్ లోని కొన్ని ప్రాంతాలు, ముషీరాబాద్ సర్కిల్ పరిధిలోని కొన్ని ప్రాంతాల్లో అయితే తీవ్రమైనటువంటి వరద సమస్య అయితే ఉత్పన్నమైనటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈ ప్రాంతాల్లో కొద్ది సమయంలోనే అత్యధికంగా దాదాపు 4 నుంచి 6 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కావడం జరిగింది. గడిచినటువంటి గంట వ్యవధిలో హైదరాబాద్ నగరంలో 71 ప్రాంతాల్లో 71 వార్డుల పరిధిలో వర్షం కురవడం జరిగింది. ఇప్పుడు కూడా సిటీ అంతా మేఘావృతమైంది. ఎప్పుడు ఏ ప్రాంతంలో వర్షం కురుస్తుందా అనేటువంటి ఆందోళనలో జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి కాల్ సెంటర్ సిబ్బంది, అదేవిధంగా క్షేత్రస్థాయిలో పనిచేసేటువంటి సిబ్బంది ఉన్నారు. వీళ్లకు వచ్చినటువంటి ఫిర్యాదుల ఆధారంగా వెంటనే క్షేత్రస్థాయిలో ఉండేటువంటి సిబ్బందికి విషయాన్ని తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఆయా ప్రాంతాల్లో ఎక్కువ వర్షపాతం, ఆయా సర్కిళ్లు కానీ వార్డుల పరిధిలో కానీ ఎక్కువ వర్షపాతం నమోదైనప్పుడు ఆ ప్రాంతంలో ఉండేటువంటి ఇంజనీరింగ్ అధికారులకు, అదేవిధంగా డిప్యూటీ కమిషనర్లకు జిహెచ్ఎంసీ కంట్రోల్ రూమ్ నుంచి అలర్ట్ చేస్తున్నారు. వాళ్ళని వెంబడే వాళ్ళు క్షేత్రస్థాయిలో ఫీల్డ్లో తిరుగుతూ అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఎక్కడైనా వాటర్ స్టాగ్నేషన్ ఎక్కువగా ఉంటే, గంట కంటే ఎక్కువగా ఉంటే మాత్రం అక్కడ తప్పనిసరిగా ఉన్నత స్థాయి అధికారులు అక్కడే ఉండి అది కంప్లీట్ చేసేంత వరకు కూడా చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
రాముడు,
అందుకు అనుగుణంగా జిహెచ్ఎంసీ పనిచేస్తుంది. సంధ్య,
అయితే కొన్ని ఏరియాస్ కి ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసినట్టుగా తెలుస్తోంది. ఇంకా క్లౌడీగానే ఉంది కాబట్టి ఆ అలర్ట్ కొనసాగే అవకాశాలే ఉన్నాయా?
హైదరాబాద్ నగరానికి సంబంధించి ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది. అది హైదరాబాద్ పరిసర ప్రాంతాల జిల్లాలైనటువంటి ఇటు రంగారెడ్డి కానీ, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి ఈ ప్రాంతాల్లో అంతా కూడా ఎల్లో అలర్ట్ కొనసాగుతుంది. ఆ ప్రాంతాల్లో కొంత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మరికొద్ది సమయంలో ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల దృష్ట్యా హైదరాబాద్ నగరంలో మరికొద్ది సేపటి తర్వాత మరోసారి వర్షం కురిసేటువంటి అవకాశం ఉంది. ఉదయం నుంచి 3 దఫాలుగా వివిధ ప్రాంతాల్లో వర్షపాతం వర్షం కురుస్తున్నటువంటి అవకాశం పరిస్థితులు అయితే ఉన్నాయి. సాయంత్రం తర్వాత కూడా అదే అవకాశం ఉండేటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. సంధ్య,
ఇప్పటికే కురిసిన వర్షానికి వాహనదారులు తీవ్ర ఇక్కట్లు పడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక మరోసారి కూడా వర్షం పడితే వారి బాధలు వర్ణనాతీతం. సో ఎలాంటి అంటే రెస్పాన్స్ టీమ్స్ ఏమైనా అరేంజ్ చేశారా? ఎలా ఉంది జిహెచ్ఎంసీ నుంచి ప్రణాళిక?
ఎస్, జిహెచ్ఎంసీకి సంబంధించి డిఆర్ఎఫ్ టీమ్స్ ఉన్నాయి. ఆ డిఆర్ఎఫ్ టీమ్స్ ఎక్కడైతే ఎక్కువ వర్షపాతం ఉందో ఆ ప్రాంతానికి తరలి వెళ్తాయి. ఆయా సర్కిళ్ల పరిధిలో అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. కానీ ఇప్పటి నుంచి దాదాపు అంటే కొద్దిసేపటి తర్వాత అన్ని ఆఫీసులన్నీ కూడా క్లియర్ అవుతుంటాయి. ఆఫీసుల నుంచి ఉద్యోగులు ఇళ్ళకి వెళ్ళేటువంటి సమయం దాదాపు 8 గంటల వరకు వర్షం పడితే మాత్రం తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రధానమైనటువంటి రోడ్లన్నీ కూడా నిత్యం రద్దీగా ఉంటాయి. వర్షం పడితే కొద్దిసేపు ఆగిపోతారు. వాళ్ళందరూ ఒకేసారి రోడ్డుపైకి వస్తారు, ఆఫీసుల నుండి ఒకేసారి బయటికి వస్తారు. దాంతో ఆ రోడ్డు పైన తీవ్రమైనటువంటి traffic jam ఉంటుంది. అంతేకాకుండా ఈ తీవ్రమైనటువంటి వర్షం కొన్ని సందర్భాల్లో చాలా ఎక్కువగా హెవీ రెయిన్ పడుతుండడంతో ఆయా ప్రాంతాల్లో రోడ్లపై కొంత గుంతలు ఉండడం, అదేవిధంగా వాటర్ స్టాగ్నేషన్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటి దగ్గర మాత్రం వరద నీరు నిలిచిపోతుంది. దాంతో రోడ్డు పైన కేవలం 1 లేన్ మాత్రమే వాహనాలు వెళ్లేందుకోసం అవకాశం ఉంటుంది. అనేక ప్రాంతాల్లో 3 లైన్లు, 2 లైన్స్ రోడ్లు ఉన్నప్పటికీ కేవలం 1 లైన్ లో మాత్రం రోడ్లు వెళ్ళేటువంటి వీలుంటుంది. అక్కడికి వచ్చే వరకు 2 వీలర్స్, అదేవిధంగా కార్లు, ఆటోలు అన్ని కూడా సైడ్ నుంచి వెళ్తాయి. కేవలం బస్సులు మాత్రమే ఆ వాటర్ నుంచి వెళ్ళడానికి వీలుంటుంది. కాబట్టి ట్రాఫిక్ అక్కడి వరకు చాలా స్పీడ్ గా వస్తుంది. కానీ అక్కడికి వచ్చిన తర్వాత ఒక్కసారిగా బాటిల్ నెక్ గా మారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. దాని ద్వారా అనేక జంక్షన్లు, అనేక రోడ్లలో ట్రాఫిక్ సమస్య అయితే కొనసాగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు సాయంత్రం పడేటువంటి వర్షం ఏదైతే ఉంటుందో అట్లాంటి సందర్భాల్లో సిబ్బందిని మరింత అలర్ట్ గా ఉంచుతున్నారు. ఎక్కడైనా ఇబ్బంది